హలో ఎవ్రీవన్, ఇది వచ్చేసి యాక్చువల్గా లాస్ట్ మంత్ మీకు పెట్టాను కదండి, కోదండరామస్వామి టెంపుల్ వాళ్ళ అక్కడికి వెళ్ళానని చెప్పి కళ్యాణంకి. సో నాకు అక్షంతలు అవి ముత్యాలు ఆ తర్వాత అదే చెప్పాను కదా 3 days తర్వాత నాకు చేతికి వచ్చేయండి. సరే అవి మీకు ఒకసారి చూయిద్దాము, ఏంటి ఎలా అవన్నీ కలెక్ట్ చేశాను, ఎప్పటి నుంచి కలెక్ట్ చేశాను అని చెప్పి అనుకొని చేశానండి. నాకు ఎందుకో తెలీదు స్వామివారు ఈ వీడియో మళ్ళీ పెట్టాలి అనిపించింది, చాలామందికి రీచ్ అవుతుంది అట్లీస్ట్ అని చెప్పి అందుకే మళ్ళీ కూడా పోస్ట్ చేశాను. ఆ రోజు మాకు మీరు చూసారు కదా ఫోటోలో, నాకు మొత్తం అంతా ఇరుముడి పుట్టింటి వాళ్ళు ఎలా నింపితే అలా నింపేస్తారు ఒడిలో, అలా ఇవన్నిటితో స్వామివారి దగ్గర నాకు అనుకోకుండా చాలా మంచి దర్శనం అయిందండి. తమలపాకు, జిలేబీ, అది యాక్చువల్గా తిరుమలలో మాత్రమే ఉంటుందండి, అది మామూలుగా అందరికీ దొరకదు. కానీ నాకు అదృష్టం ఎందుకో తెలీదు స్వామివారు నాకు ఇచ్చాడు, అది కలిగిచ్చారు. మా అమ్మ నేను అందరం వెళ్ళినప్పుడు తులసిమాల అవన్నీ స్వామివారికి అలంకరించినవి, ప్లస్ ఈ ముత్యాలండి. ఎస్పెషల్లీ ఈ ముత్యాలు వచ్చేసి స్వామివారి పాదాల మీద పడ్డాయని చెప్పి నాకు పూజారి గారు నాకు ఎస్పెషల్లీ ఇచ్చారండి. నా దగ్గర ఇప్పుడు ఈ మాల చూస్తున్నారు కదా, ఇది నేను 10 సంవత్సరాలు కష్టపడితే నాకు అది మాల వచ్చిందండి. ఇది వచ్చేసి ఇప్పుడు ఈ ప్యాకెట్లో ఉన్నది మాత్రం ఈ సంవత్సరం వచ్చినవి. అటు సైడ్ నేను మాలలాగా గుచ్చినవి మాత్రం ఇది ఈరోజే మాలలాగా గుచ్చానండి. అన్నీ ఒక చిన్న కప్పులో పెట్టుకునేదాన్ని నేను. ప్రతి సంవత్సరం నాకు కొద్దో గొప్ప కొన్ని కొన్ని నాకు వచ్చేవి, ఒకసారి 10 ఒకసారి 5 అట్లా కౌంట్ అనేది నాకైతే లేదు. కానీ 10 సంవత్సరాలు కష్టపడితే ఒక చిన్న మాల అయ్యింది. నిజంగా చెప్పాలంటే మనము బయట కొంటామండి, ఇవన్నీ మిక్స్డ్లోనే ఉంటుంది. అదేమి చూసారు కదా, ఒక్కొక్క పర్ల్ కూడా ఒక్కొక్క షేప్లో, ఒక చిన్నది ఒక పెద్దగా అట్లా అది ఇది ఉంటుంది. కానీ అయినా ఎందుకో తెలియదు కానీ ఆ కలెక్ట్ చేసుకొని ఆ మాల మన దగ్గర ఉంది అంటే దానిలో ఉన్నంత హ్యాపీనెస్ ఎప్పుడు ఎక్కడా రాదండి. అందుకనే ఏమో నాకు తెలియదు కానీ చిన్నగా అలా ఉన్నా కూడా నాకు ఎందుకో మాల గుచ్చి చేయించుకోవాలి అనిపించింది. అందుకని నేను మా అదే ఏమంటారు, నేను వెళ్ళే షాప్లో మాలలాగా గుచ్చిపించుకొని మాల చేయించాను. ప్రస్తుతం అప్పటి వరకు నేనే ఇంట్లో థ్రెడ్తో అయితే చేసుకున్నాను. ఎందుకంటే చూద్దాం అసలు ఈ సంవత్సరం అవుతుందా లేదా అని అనుకోకుండా చూస్తే మాల అంత వరకు పొడవు వచ్చిందండి. అందుకని చెప్పేసి ఇది అల్లించడానికి ఇచ్చేసాను. ఈ సంవత్సరం వచ్చినవి ఏంటంటే కొంచెమే వచ్చినవి అవి. ఇంకా ఒక 20, ఇంకొక 20-25 అట్లాగాన ముత్యాలు అయితే మళ్ళీ మనకు వస్తాయండి. ఇవి వచ్చేసి స్వామివారి అక్షింతలు అండ్ కళ్యాణం కంకణాలు, ఇవన్నీ ప్యాకెట్స్ అందరికీ ఇవ్వటానికండి. ఇవి మాత్రం నాకు ప్రత్యేకంగా ఇచ్చారు అక్కడ స్వామివారు. చిన్న మాల వచ్చేసి అమ్మవారికి వేసేసాను. ఇది కింద ఉన్నవి ఇంకా లేదు, అవి కుట్టాలండి అవి కూడా. ఎందుకంటే ఒకసారి పూజ చేసుకుని మళ్ళీ మాల చేద్దాం అనుకున్నాను. అది చేసి మళ్ళీ మాల చేయడానికి మీకు ఒకసారి చూపిస్తానులేండి, ఎందుకని చెప్పి. ఆ చిన్నది గుచ్చేపి మాల చేసాం కదా, అది ఎప్పుడైనా మేము వేసుకోవడానికి పనికొస్తుంది, ఎక్కడికైనా పూజలకి వాటికి వెళ్ళినప్పుడు అనుకుని అది పక్కన పెట్టానండి. అండ్ ఈ పెద్దది వచ్చేసి చిన్నగా అయ్యింది, కానీ ఎక్కడ మిస్ప్లేస్ అవ్వకుండా ఉండడానికి అని చెప్పి నేను ఒక చిన్న థ్రెడ్ తీసుకొని, మనం మామూలుగా సన్నది పూసలు మనము ఎంబ్రాయిడరీ చేసుకుంటాం కదా, అదే బ్లౌజులు కుట్టే ఇది సన్నది నీడిల్ ఉంటుంది కదా, ఆ నీడిల్కి ఒక థ్రెడ్ ఎక్కించుకొని నేను అందులో ఇవన్నీ వేసేసుకునేసి ఒక చిన్న మాల లాగా గుచ్చేసానండి. అంటే ఒక చేతికి బ్రేస్లెట్ లాగా అయ్యింది. కాబట్టి ఇవి కొంచెం పెద్ద ముత్యాలు. సో దానివల్ల నేను ఏం చేశానంటే ఈ ముత్యాలు రెండు కలిపి అయితే నేను చేయించలేదు. అవి చిన్నదిగా ఉంది కదా, మంచిగా ముద్దుగా ఉంది అని చెప్పేసి అవి ఓన్లీ చిన్న వాటికి అన్నట్టు వేయించాను. ఇప్పుడు మళ్ళీ కలెక్ట్ చేస్తున్నాను కదా ఈ సంవత్సరం నుంచి, మళ్ళీ చూడాలండి ఇవన్నీ కలిపి ఎప్పుడవుతాయో. చూసారు కదా, ఈ ముత్యం ఒక ముత్యంకైతే అస్సలు హోల్ అది లేదండి, అది ఎక్కడానికి కూడా అవ్వలేదు. మిగతా వాటికైతే మంచిగా ఎక్కాయి. పైపెచ్చు ఒక చిన్న మాల అయ్యింది, అమ్మవారికి వేసుకోగలిగే అంత అమ్మవారికి వచ్చిందండి. ఇప్పుడు అది వేస్తున్నాను మాల, అమ్మవారి మెడలో అదే ఉంటుంది. కానీ చాలా బాగుందండి, నాకు ఎంత హ్యాపీ ఉందో అనిపించింది నిజంగా చెప్పాలంటే. సో నాలాగా మీరు కూడా కలెక్ట్ చేస్తున్నారా? నాకు తెలిసి చాలా ఇయర్స్ పడుతుంది. 1, 2 ఉంటే మీరు ఏం చేస్తున్నారో నాకైతే తెలియదు. వేరే వాటిల్లో అల్లించుకుంటున్నారా లేకపోతే పూజ రూమ్లో పెట్టుకొని పూజ చేస్తున్నారా మామూలుగా స్వామి దగ్గర అనేది నాకైతే తెలీదు. మీరేం చేస్తారో ఒకవేళ ఉంటే షేర్ చేసుకోండి. నేనైతే మాత్రం ఇలా మాల కట్టేసుకొని కొంచెం ఇప్పుడు నుంచి మళ్ళీ కలెక్ట్ చేసేవంతా మళ్ళీ ఇంకొక దండ వరకు వచ్చేలాగా చేసుకుంటాను ప్రస్తుతానికైతే. ఆ చిన్నదైతే కన్నా ఇప్పుడు మనం మామూలుగా యూజ్ చేసుకోవచ్చు కాబట్టి నేను దాన్ని పెట్టేసుకొని మామూలుగా మా జ్యువెలరీ దీంట్లో పెట్టేసుకుంటానండి. ఇదైతే దేవుడి దగ్గర అమ్మవారికి అలంకారం చేసేస్తాను. కానీ చాలా హ్యాపీగా ఉందండి. ప్రతి సంవత్సరం నేను మన తిరుమలకి వెళ్ళాలి అని ఎప్పుడు అనుకుంటాను, కానీ ఎందుకో అక్కడికి వెళ్ళలేకపోతున్నానండి. ఆ బాధ లోపల ఉంటుంది ప్రతిసారి అని అనిపించినప్పుడల్లా. ఎందుకో తెలియదు, ఈ స్వామివారు నాకు పిలిపించుకొని దర్శనం చేసి నన్ను అంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అన్నమాట. అంటే అరే పోయాను అనే బాధ, ఎలా లేకపోయానే అనే బాధ నాలో లేకోకుండా ఇక్కడ మంచిగా దర్శనం అవ్వడం వల్ల సంతోషంగా ఎప్పుడు అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళేటప్పటికి సంతోషంగా వెళ్ళగలుగుతున్నాను. ఇక్కడ చూసారా, చేతికి బ్రేస్లెట్ కన్నా ఇంకా ఎక్కువే అయిందండి. సో ఎందుకో తెలీదు, చాలా సంతోషంగా అనిపించింది. పర్లేదు, ఇంకా అక్కడ దర్శనం ఇంకా అవ్వలేదు, సో కనీసం ఇక్కడన్నా చేసుకోవచ్చు కదా అనేసి నాకైతే చాలా బాగా అనిపించింది, హ్యాపీ. అండ్ ఇంకొకటండి, మీరు స్వామివారి టెంపుల్లో మీరు ఏదన్నా అక్కడ ఏమంటారు అన్నదానం కానీ ఏదన్నా చేయాలి అని అనుకుంటే కనుక మీకు అక్కడ ఒక 3 ఉంటాయండి. అంటే ఒక అంటే బ్రాహ్మణులు వాళ్ళకు ఎట్లా అని కొన్ని కొన్ని ఏదో ట్రస్ట్ వాళ్ళు నడుపుతూ ఉంటారు. మీరు కొంతమంది బ్రాహ్మణులకి దానం చేస్తే మంచిది, ఇట్లా అన్నదానం చేస్తే మంచిది కదా అని అంటారు కదా. ఇక్కడ ఎప్పుడు అన్నదానం జరుగుతూనే ఉంటుందండి. నేనైతే మా పాప పేరు మీద 2000 అదే 2016లో అంటాం కదా, అది చేశాను. అది చేస్తే ఏంటంటే 6 years మనం ఏదో ఒక డేట్ను రోజు చెప్తే మన మనీ తోటి 6 years నడిపిస్తారనమాట. అంటే ఏదో ఒక రోజు సెలెక్ట్ చేసుకుని నేను మా పాప బర్త్డే రోజున మీరు అన్నదానంకి ఇది యూజ్ చేయండి అన్నట్లుగా మా పాప పేరు మీద పే చేశానండి. రిసిప్ట్ కూడా ఇస్తారు మీకు. ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే కూడా అక్కడే నేను మీకు లాస్ట్లో పేపర్ కూడా పెడతానండి. ఇది కరెక్ట్గా ఎందుకంటే నేను మాట్లాడుతూ ఉన్నాను, సరిగా ఫోకస్ చేయలేకపోయాను నేను. అదిగోండి ఇది కూడా ఇచ్చారు, అక్కడ నెంబర్ కూడా ఉంటుంది. లేదు అంటే మీరు అక్కడే వెళ్ళి ఏదన్నా చెయ్యాలి అని అనుకుంటే కూడా మీరు వెళ్ళి చేసుకోవచ్చు. అంటే డైరెక్ట్గా కూడా మీరు డొనేట్ చేయకపోయినా కూడా ప్రతి ఒక్కరికి ఫుడ్ అయితే పెడతారండి. మీరు వెళ్ళినప్పుడు కొంచెం ముంగల చూసి పెట్టుకుంటే, ఇదిగోండి రెసిపీ చూసారు కదా, నేనైతే ఇలా చేయించాను. సో పాప పేరు మీద ఎందుకు అనిపించింది, ఏదో ఒకటి మనం ఎక్కడో చేసే బదులు కనీసం నలుగురు బ్రాహ్మణులు తిన్నా కూడా పుణ్యం వస్తుందేమో అని మా పాపకి మా పాప పేరు మీద చేశానండి. సో మీరు కూడా అలా చేయాలి అనుకుంటే చేయొచ్చు. అక్కడ కింద మీకు IFSC code, account numbers కూడా ఉంటాయి. మీరు కావాలంటే వాళ్ళకి కాల్ చేసి కూడా మీరు చేయొచ్చండి హ్యాపీగా. అండ్ ఇది అండి, ఇది నేను వెళ్ళి ఈ వీడియో అండ్ స్వామివారి వీడియో నాకు ఎందుకు తెలియదండి, ఇతన్ని చూడంగానే నాకు ఆ హనుమంతుడు లాగా కనిపించారు. ఎందుక తెలియదు కానీ ఆ ముఖంలో ఆ కళ కానీ ఇది కానీ ఎన్నిసార్లు నేను ఈ వీడియోని మీరు నమ్మరు, వచ్చినప్పటి నుంచి ఎన్నిసార్లు ప్లే చేసుకొని వినుంటానో, అయినా నాకు తనివి తీరట్లేదు ఇది. అండ్ స్వామివారి గర్భగుడిలో ఉన్న స్వామివారి మూర్తులు కూడాను అండి. అండ్ ఇది సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.